రాష్ట్రంలో ఇంటి ఇంటికి గ్యారంటీలపై విస్తృత ప్రచారం. రేషన్ కార్డున్న ఇల్లును ఎట్టి పరిస్థితుల్లో వదలకుండా ఈ గ్యారంటీలు అయితే ప్రచారం జరగబోతుంది. జాతీయ మేనిఫెస్టో అంశాలు ప్రజలకు చెప్పండి. పార్టీ నేతలకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం. సికింద్రాబాద్, వరంగల్ లోక్సభ నియోజకవర్గాలపై సమీక్ష. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ప్రజెంటు ఉన్న పథకాలతో పాటు కేంద్ర ప్రభుత్వం మనకి కాంగ్రెస్ ప్రభుత్వం జాతీయ వ్యాప్తంగా కూడా అంటే దేశవ్యాప్తంగా కూడా కొన్ని గ్యారంటీలను అయితే ప్రకటించింది. ఆ గ్యారంటీలపై ప్రతి ఒక్కరు కూడా విస్తృతంగా చెప్పాలని చెప్పేసి ఇంటింటికి అయితే వెళ్ళాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. ఎందుకంటే ఇందులో చాలా ముఖ్యమైనవి ఉన్నాయి. రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరికి కూడా లేడీస్కి అయితే 1,00,000 రూపాయలు అయితే సంవత్సరానికి ఇస్తారంట. అదేవిధంగా చదువుకునే వారికి అయితే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఇస్తారంట. రైతులకు చూసుకున్నట్లయితే 2 లక్షల రుణమాఫీ అయితే చేస్తారంట. సో ఇలా చాలా అయితే ఉన్నాయన్నమాట. సో అందువల్ల వీటికి సంబంధించి ఇంటింటి ప్రచారం చేసి గెలిపించుకున్నట్లయితే ఇవన్నీ కూడా ప్రజలకు అందుతాయని వారు చెప్తున్నారు. సో మరి ఇది లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.